Viral arthritis మనం యూజువల్గా జ్వరంతో కూడిన కీళ్ళవాతాన్ని ఈ మధ్యకాలంలో కోవిడ్ తర్వాత ఎక్కువగా చూస్తున్నాం. కోవిడ్కి ముందు కూడా మనము చికెన్ గున్యా కానీ లేకపోతే ఇతరత్ర చాలా రకాలుగా కీళ్ళవాతం ద్వారా పిల్లల్లో కానీ పెద్దవాళ్ళల్లో కీళ్ళ నొప్పులు during the viral effect or after the viral effect మనం ఈ కీళ్ళ నొప్పులు అనేది ఎక్కువ నెలలుగా చూస్తూ ఉన్నాం. టిపికల్గా చూస్తే మనకు ఈ వైరల్ Arthritis లో స్కిన్ పైన ఎర్రటి ర్యాషెస్, దద్దులు రావడం, ఆ వ్యక్తిలో రెగ్యులర్గా రోజు ఫీవర్ రావడం, అలాగే నాజియా, వామిటింగ్ అంటే ఎలాగో ఇరిటేషన్ రావడం, అలాగే జాయింట్స్ చుట్టూ ఎర్రబడడం, జాయింట్ స్వెల్లింగ్ రావడం, అలాగే మూమెంట్ రిస్ట్రిక్ట్ రావడం, ఇలాంటి లక్షణాలన్నీ మనము వైరల్ Arthritis లో చూస్తూ ఉంటాం. దానికి తోడు ఇన్ఫెక్షన్, ఇన్ఫెక్షన్ అంటే మనం చికెన్ గున్యా తీసుకోండి, లేకపోతే ఇతరత్ర వైరస్ ఏవైతే మన బాడీకి ఎఫెక్ట్ అవుతాయో, Covid during Covid, after Covid, ఈ మధ్య ఎబోలా వైరస్ కానీ లేకపోతే మనకు ఫ్లూ డిజీజ్లో కొన్ని వైరస్ల వల్ల కీళ్ళవాతం రావడం కానీ సహజంగా జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది అంటే మన బాడీలో ఏదైనా శత్రువు ఎంటర్ అయినప్పుడు అది ఇమ్యూన్ సిస్టమ్ని ఎఫెక్ట్ చేస్తుంది. కాబట్టి ఈ వైరస్ ఎప్పుడైతే ఇమ్యూన్ సిస్టమ్ ఎఫెక్ట్ చేస్తుందో దాని యొక్క ప్రభావం జ్వరం రూపంలో ఫస్ట్ చూపెడుతుంది. ఆ తర్వాత ఆ స్పెసిఫిక్ వైరస్ యొక్క ఎఫెక్ట్ మన కీళ్ళల్లో ఉండే నీటి లూబ్రికేటింగ్ ఫ్లూయిడ్ అంటాం, సైనోవియల్ ఫ్లూయిడ్ అంటాం, ఆ ఫ్లూయిడ్లో ఎఫెక్ట్ అవటం వల్ల ఆ ఫ్లూయిడ్లో ఎక్కువ రోజులు ఆ వైరస్ యొక్క రెమినెంట్స్ ఉండటం వల్ల నెలలు నెలలు కూడా కీళ్ళ నొప్పులు వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి వాటిని viral post viral arthritis signs and symptom అంటాం. సో ఈ మధ్య కోవిడ్ తర్వాత కూడా ఇవి ఎక్కువగా మనం చూస్తున్నాం, ఎక్కువ మంది. అంతకుముందు చికెన్ గున్యా వల్ల మన కీళ్ళ నొప్పులు వస్తే ఇప్పుడు పోస్ట్ కోవిడ్ వైరస్ల వల్ల ఎన్నో రకాల కొత్త వైరస్లు రావటం వల్ల కూడా మనం కీళ్ళవాతం చూస్తూ ఉన్నాం. సో కీళ్ళవాతంలో, వైరల్ కీళ్ళవాతంలో ఎక్కువగా జాయింట్స్ హాట్ స్పాట్స్గా మారడం, కీళ్ళల్లో ఇలా ఎర్రబడ్డం, వాపు రావడం, నొప్పి రావడం, మూమెంట్ రిస్ట్రిక్ట్ అవడం, అలాగే రుమటాయిడ్ Arthritis లాగా కానీ సోరియాటిక్ Arthritis కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఇలాంటి కీళ్ళ రకాలలో కూడా ఒకలాంటి డిఫరెన్షియల్ డయాగ్నోసిస్లో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
సో స్పెసిఫిక్గా ఈ యొక్క సైనోవియల్ ఫ్లూయిడ్ అంటాము. ఈ ఫ్లూయిడ్ ఈ జాయింట్లో ఉంటుంది, చుట్టూ క్యాప్సుల్ ఉంటుంది. అందులో మనకు లూబ్రికేటింగ్ ఫ్లూయిడ్, ఇంజన్లో ఎలా అయితే లూబ్రికేటింగ్ ఫ్లూయిడ్ ఉంటుందో అలాగే ఇక్కడ ఉంటుంది. ఎప్పుడైతే వైరస్ మనకు జనరల్గా బాడీలో ఎఫెక్ట్ అయినప్పుడు త్రూ the system ఈ యొక్క జాయింట్ యొక్క నీరులోకి చేరుకొని ఆ ఇన్ఫెక్షన్ చేరి కీళ్ళల్లో కీలు నొప్పు, వాపు, నల్ల వాపు రావడం, వాపుతోటి వాపు నల్లబడడం, అలాగే చుట్టూ వాపు పెరగడం, మూమెంట్ రిస్ట్రిక్ట్ అవడం అనేది మనం చూస్తాం. సో యూజువల్గా ఇవి చిన్న కీళ్ళల్లో నుంచి మొదలెడితే పెద్ద కీళ్ళ వరకు అన్ని కీళ్ళల్లో కూడా మనం ఈ కీళ్ళ వాతాన్ని చూస్తాం, ఈ ర్యాష్ను కానీ హ్యాండ్స్లో కానీ ఇంకా ఇతరత్ర ఏరియాలో. సో ఇలాంటి మల్టిపుల్ రియాక్షనరీ సిస్టమ్ మనం చూసినప్పుడు ఎక్కడైతే మనం బాడీలో ఎన్ని రకాల జాయింట్స్ ఇన్వాల్వ్ అవుతున్నాయి, క్రమేణా ఎన్ని నెలలు ఉంటుంది అంటే ఈవెన్ బాడీలో వైరస్ ఫోర్టీన్ డేస్ లోపల వెళ్ళిపోయినా కూడా, వచ్చి వెళ్ళిపోయినా కూడా, లింఫా మన యొక్క బాడీలో ఉండే ఇమ్యూన్ సిస్టమ్ రిపేర్ చేసినా కూడా ఈ వైరస్ యొక్క ఎఫెక్ట్ మనకు ఈ కీళ్ళల్లో చాలా నెలలు ఎఫెక్టివ్గా ఉంటాయి. సో టెక్నికల్గా మనం basic investigations, C R P levels, W B count, మనకు సిబిపి కౌంట్ చూసుకొని మనకు రొటీన్గా ఇచ్చే పెయిన్ కిల్లర్స్ ఇచ్చుకుంటూ పోవచ్చు. కానీ ఎక్కువ నెలలు పెయిన్ కిల్లర్స్ ఇవ్వడం రిస్క్, డయాబెటిక్ రిస్క్ ఉంది, హైపర్ టెన్షన్ రిస్క్ ఉంది, కిడ్నీ డ్యామేజ్ ఉంది అనుకుంటే సింపుల్ పారాసెటమాల్ మనం పెయిన్ కిల్లర్గా వాడచ్చు. ఆ పారాసెటమాల్ ఇవ్వటం వల్ల కూడా ఈ క్రోనిక్ డిజీజెస్ Arthritis ని మనం ఈ viral Arthritis ని మేనేజ్ చేయొచ్చు. లేకపోతే లోకల్ అప్లికేషన్స్ అంటే మనం లోకల్గా ఆయింట్మెంట్స్, లీనిమెంట్స్ పెట్టి కూడా ఆ నొప్పిని, ఇన్ఫ్లమేషన్ని కంట్రోల్ చేసే విధంగా చూసుకోవాలి. అంతేకాకుండా సివియర్ జాయింట్ పెయిన్ ఉన్నప్పుడు ఈవెన్ ఒక స్టెరాయిడ్ ఇంజెక్షన్ కూడా డెఫినెట్లీ హెల్ప్ చేస్తుంది. అప్పుడప్పుడు వెరీ రేర్గా కొంత లో doses five milligrams, six milligrams prednisolone కానీ లేకపోతే మనం కార్టికోస్టెరాయిడ్ ట్యాబ్లెట్ ఇవ్వటం వల్ల వాళ్ళల్లో ఈ వైరల్ రుమటాయిడ్ వైరల్ Arthritis ని కంట్రోల్ చేసే విధంగా మనం ప్రయత్నం చేయొచ్చు. సో ఇది వైరల్ డిజీజ్, వైరల్ Arthritis లో భయపడాల్సిన అవసరం లేదు. స్పెసిఫిక్గా ట్రీట్మెంట్ తీసుకుంటే ఒక కాలపరిమితి తర్వాత నెలలు, నెలల లోపల అది కంట్రోల్ అయ్యే ఆస్కారం ఉంటుంది, పర్మనెంట్గా పోయే ఆస్కారం కూడా ఉంటుంది.